ఒక వ్యక్తి జీవితాన్ని దేవుడు చూసి కన్నీరు చూసినప్పుడు కనికరపడే రీతిగా మన బ్రతుకు దేవునికి కనిపించాలి. ఎందుకనగా విధవరాలుగా ఉన్న సమయంలో ప్రభువు మీదనే ఆధారపడి, ప్రభువే నాకు సహాయకుడంటూ ప్రభువునే ప్రార్థన చేసుకుంటూ ప్రభు వైపు చూసేటువంటి అటువంటి విధవరాలైనటువంటి స్త్రీలకు తప్పక దేవుడు సహాయం చేస్తాడు. అందుకే ఇక ఎవరు లేరు ఆమె జీవితంలో, ఆమె ఒంటరిగా నిలిచిపోయినది. భర్త లేదు, బంధువులు లేరు, చివరికి ఉన్నటువంటి ఒక్కగాను ఒక కుమారుడు కూడా ఆమె నుండి దూరం అయిపోయాడు. ఆమె కన్నీరును చూసి కనికరపడినటువంటి దేవుడు మరణాన్ని శాసించి, మరణాన్ని గద్దించి, తిరిగి ఆ కుమారునికి ప్రాణాన్నిచ్చి తన తల్లికి అప్పగించాడు. భర్త మరి మరణించినప్పటి నుండి ఎక్కడా తప్పు నీలో నాకు కనబడలేదు. ఇదండి మెయిన్ కారణం. నీ భర్త చనిపోయినప్పటి నుండి నీవు జీవించే జీవిత విధానంలో ఎక్కడ చూసినా నీలో ఒక లోపము, ఒక తప్పు కనబడలేదు. సర్వము నేనే అనుకుని బ్రతుకుచున్నావు కనుక నేను తిరిగి నీ కుమారుని నీకు అప్పగిస్తున్నా. తల్లికి అప్పగించాడు. ఇక్కడ ఉన్న మనందరికీ దేవుడు చేసే పని అది. అవును, నీ యొక్క సమస్యకు తప్పక పరిష్కారం చూపుతాడు. అంతవరకు నువ్వు వేచి చూడాలి. యేసు ప్రభు నిన్ను సమీపించే వరకు నువ్వు ఎదురు చూడాలి. నీ కన్నీరు చూశాను, నీ శరీరంలో ఇంకా కన్నీరు, ఆ నీటి భాగమంతయు అయిపోయింది. నువ్వు ఏడవవద్దు, నువ్వు ఏడవవద్దు. ఎందుకు ఏడవవద్దని చెప్తున్నానంటే, ఇక మీదట నీకు కన్నీరు లేకుండా ఆనందాన్ని నేను ఇవ్వబోతుంటున్నా, సంతోషాన్ని నేను ఇవ్వబోతుంటున్నా. కాబట్టి నువ్వు ఏడవవద్దు అని ఆనాడు ఆ నాయీను విధవరాలితో చెప్పబడిన రీతిగా ఈనాడు ఇక్కడ ఉన్న మనందరితో కూడా ప్రభువు పలికేదదే, మన ప్రతి సమస్యకు పరిష్కారం ఇచ్చేటువంటి దేవుడు పరిష్కారం ఇస్తాడు. ఏడవవద్దంటాడు, కన్నీరు తుడుస్తాడు, సంతోషముతో మనకివ్వవలసిన దానిని కుమారుని అప్పగించిన రీతిగా మనకివ్వవలసిన వాటిని మనకు అప్పగించి ఆనందపరిచే దేవుడు.